Hi friends, welcome back to our channel Geetha Talks. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదైతే వినాయక చవితి వ్లాగ్ అండి. అమ్మో ఏంటి వినాయక చవితికి గీత త్రీ థర్టీకి లేచేసింది అనుకుంటున్నారా? త్రీ థర్టీకి నేను ఇంకా పడుకోలేదండి. వినాయక చవితి ముందు రోజు పిల్లలు పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా నేను కూడా పడుకుంటే పని అవ్వదు అని చెప్పేసి ఇంకా ఇల్లు ఊడ్చుకొచ్చి తుడిచేసి సోఫా కవర్స్ అవన్నీ మార్చేసి ఇలా గుమ్మాలకైతే మామిడి తోరణాలు, బంతిపూలు గుచ్చేసి ఇలా వాకిలు కూడా ఊడ్చి తుడిచి ముగ్గు ముగ్గు కూడా వేసేసానండి. ఇలా సింపుల్గా అయితే వేసుకున్నాను ముగ్గు, ఓ హెవీగా కాకుండా. నేను వేసిన ముగ్గు సింపుల్గా బాగుంది అనుకుంటే ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. బయట ముగ్గు వేయటం పూర్తయిపోయిన తర్వాత ఇలా టాటా ఐస్కి అయితే కొంచెం రోజ్ పెటల్స్ వేసి డెకరేషన్ చేశానండి. ఈ టాటా ఐస్ అయితే మా ఇంటికి వచ్చి ఎయిట్ ఇయర్స్ అయింది. తర్వాత ఇలా ఆవు దగ్గర ఫ్లోరు ఊడ్చి తుడవటం కన్నా ఇవే చాలా టైం టేకింగ్ అనమాట. ఆ కబోర్డ్స్ అవన్నీ తుడవాలి కదా, వాటికే చాలా టైం పడుతుంది. ఇంకా ఇవన్నీ నైటే చేసేసుకున్నాను అనుకోండి, మార్నింగ్ అయితే నైవేద్యాల పని ఒక్కటే ఉంటుంది కాబట్టి ఇంకా వర్క్ హెవీ అనిపించదు అనమాట, ఈజీగా అయిపోతుంది పూజ కూడా. అందువల్ల మ్యాక్సిమం నైటే ఇవన్నీ చేసేసుకుంటాను. ఏ ఫెస్టివల్కైనా కూడా ఇలానే చేసుకుంటాను అనమాట. ఈశాన్య మూల పెట్టడానికైతే నా దగ్గర బ్రాస్దేమీ లేదు వాటర్ పోసి పెట్టడానికి. పూల బుట్ట ఉంటుంది కదా, పూల సజ్జ మనం గుడికి తీసుకువెళ్ళేది, దాన్ని అయితే నేను ఈశాన్య మూల వాటర్ పోసి పెట్టడానికైతే యూజ్ చేస్తాను. పైన కాడ ఓడగొట్టేసి పెడదాం అనుకున్నాను కానీ ఎందుకు మళ్ళీ ఇది వేస్ట్ అయిపోతుంది, ఎప్పుడైనా ఆ మూలకి ఆ బ్రాసుది కొన్నప్పుడు ఇది గుడికి తీసుకెళ్ళటానికి ఉంటుంది కదా అని ఆ పై కాడైతే ఓడగొట్టకుండా అలానే దానిలో వాటర్ పోసి చామంతి పూలు, రోజ్ పెటల్స్ అయితే వేసి ఇలా ఈశాన్య మూల సెట్ చేసేసాను అనమాట. కేవలం హౌస్ వైఫ్స్కి మాత్రమే వస్తాయండి ఇలాంటి పిసినారి ఐడియాలు. దాన్ని భర్తలు అర్థం చేసుకుంటే చాలు మాకు. ఇవన్నీ చేసి నేను పడుకునేసరికి అయితే త్రీ థర్టీ అయింది. త్రీ థర్టీకి పడుకుని సిక్స్ థర్టీకి లేస్తే ప్రశాంతంగా నైవేద్యాలు అవన్నీ ఫాస్ట్గా రెడీ చేశాను అనమాట. వినాయక చవితికి అయితే నాకు ఒక ప్లస్ ఏంటంటే మండపం డెకరేషన్ దగ్గర నుంచి పూజ వరకు మొత్తం మా వారే చేస్తారండి. నా డ్యూటీ అలా ఓన్లీ నైవేద్యాలు రెడీ చేయటం అనమాట. అందువల్ల వినాయక చవితి పండుగ అంటే నాకు కూడా చాలా ఇష్టము. ఎందుకంటే నాకు ఎక్కువ పని ఉండదు కాబట్టి మొత్తం ఇలా అన్నీ అక్కడ అరేంజ్ చేసి పెడితే మండపం డెకరేషన్ అదంతా చాలా నీట్గా చేసి పూజ కూడా చాలా బాగా చేస్తారనమాట. నాకు ఆయన చేస్తే కూడా చాలా నిండుగా అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగో నా డ్యూటీ నాది, నైవేద్యాలు రెడీ చేయటం. ఇక్కడైతే శనగలు ఉడకబెడుతున్నాను. ఇంకొక పొయ్యి మీదేమో సున్నుండి ఉండ్రాళ్ళ కోసం బెల్లం కాగబెడుతున్నాను. ఇంకా రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను అనమాట పులిహోర కోసం.
ఇలా మన పనులు మనకే ఉంటాయి కదా. ఇవన్నీ చేయటం ఎక్కువ టైం ఏం పట్టదండి. మొత్తం మనం ముందు రోజే రెడీ చేసి పెట్టుకుంటే ఇవన్నీ ఈజీగా త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట. ఒక వన్ అవర్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూసారా, మొత్తం డెకరేషన్ అది పూర్తి అయిపోయింది. పూజ కూడా మొదలు పెట్టేశారనమాట. ఇంకా పూజ అయితే మేమిద్దరమే చేస్తున్నాము. పాప శారీ కట్టుకుంది, తను కింద కూర్చోలేనంది. బాబు అయితే హాస్టల్ నుంచి వచ్చి కొంచెం బద్ధకంగా ఉన్నాడు. అందువల్ల అయితే మేమిద్దరం చేస్తున్నాం పూజ. వాళ్ళైతే మా పక్కన కూర్చొని ఉన్నారు. మొన్న వరలక్ష్మి వ్రతంకైతే ఆ ముందు రోజు వరలక్ష్మి వ్రతం ముందు రోజు షాపింగ్కి వెళ్ళొచ్చామండి. మా బ్రదర్ వాళ్ళ గృహప్రవేశం ఉంటే అందువల్ల ముందు రోజు ఏమీ చేసుకోలేదన్నమాట. అంటే ఇంటి క్లీనింగ్, ఇల్లు ఊడవటం, తుడవటం అదంతా ఏం చేయలేదు. సో వరలక్ష్మి వ్రతం రోజు అయితే నాకు చాలా లేట్ అయిపోయింది. పూజ అది కూడా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కదా. ముందు రోజు షాపింగ్ అయిపోయి మేము రిటర్న్ ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా ఆ షాపింగ్ చేసి అలసిపోయాం అనమాట. ముందు రోజు అయితే నేనేం చేసుకోలేకపోయాను. ఇంకా వరల
చాలు, ఓకే ఓకే చాలు. అమ్మా.
శిరీష గారని మా పైన ఒక వదిన ఉంటారు. ఇంకా ఆవిడొచ్చి నేను హెల్ప్ చేస్తాను గీత అని చెప్పేసి ఆవిడే అమ్మవారి డెకరేషన్ అది చేసి నాతో వరలక్ష్మి వ్రతం చేయించారు. నాకైతే ఆ వదిన వచ్చి అలా వ్రతం అది చేయించడం చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ వినాయకుడు మా ఇంటికి రావటానికి కూడా ఒక స్టోరీ ఉందన్నమాట. నేను మా వారు ముందు రోజు పత్రిలు వినాయకుడిని తీసుకురావటానికి వెళ్ళాము. ఫస్ట్ వినాయకుడిని తీసుకున్నాము వన్ సెవెంటీ పెట్టి. ఆ డబ్బులు చేంజ్ రిటర్న్ ఇచ్చే దగ్గర ఆమె కొంచెం ఏమంటే మిస్టేక్ చేసింది. సరే చెప్పాను. ఆవిడ ప్యాక్ చేసి ఇచ్చిన వినాయకుడిని నేను బ్యాగ్లో పెట్టుకోవడం మర్చిపోయాను అనమాట. వచ్చేసాము. నెక్స్ట్ డే డెకరేషన్ అదంతా అయిపోయింది. ముందు రోజు మా పాప అడిగినా నేను వినాయకుడిని బయటికి తీయలేదు. ఉందిలే ఓపెన్ చేయకూడదు, రేపు ఓపెన్ చేద్దామని చెప్పేసి. నెక్స్ట్ రోజు డెకరేషన్ అదంతా అయిపోయింది. వినాయకుడిని పెట్టే టైంకి వినాయకుడు లేడు. మా వారు ఏం కోపడతారో ఏం తిడతారో అని అయితే భయం వేసిపోయింది నాకైతే. బట్ ఏంటంటే ఏమీ అనకుండా చక్కగా క్యాజువల్గా కామ్గా వెళ్ళి ఈ వినాయకుడిని తీసుకొచ్చి అయితే పెట్టి పూజ చేశారనమాట. ఇలాంటి టైంలో అయితే thank God అని అనకుండా ఉండలేం కదా, కంపల్సరీ అనుకుంటాం అట. మా ఇంటికి ఈ వినాయకుడు రావటానికి స్టోరీ. ఈ వినాయకుడు మా ఇంటికి వచ్చి పూజ చేసుకోవాలి, పూజ చేయించుకోవాలి అని ఉంది కాబట్టి ఈ వినాయకుడిని తీసుకొచ్చారనమాట. ఇది కూడా మట్టిదేనండి, మట్టి వినాయకుడే. చాలా బాగుందండి విగ్రహం అయితే, చాలా నిండుగా అందంగా ఉంది. అది చెప్తున్నాను కదా, మా వారు పూజ చేస్తే కూడా నిండుగా ఉంటుందన్నమాట. ఇది మా అమ్ము తల్లి వేసిన డ్రాయింగ్. డ్రాయింగ్ నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా అమ్ము కోసమైనా.
చిన్నపిల్లలప్పుడైతే మొత్తం బుక్స్ అన్నీ పెట్టుకునేవాళ్ళు వినాయకుడి దగ్గర. ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కదా, చూడండి కొన్ని మాత్రమే పెట్టుకున్నారు. మా చిన్నప్పుడైతే మేము కూడా ఇలానే బుక్స్ అన్నిటికీ బొట్లు పెట్టుకొని శ్రీ అని రాసి బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకునేవాళ్ళం. అలాగే పత్రులు అవన్నీ అయితే మా తమ్ముడు వాళ్ళు ఎర్లీ మార్నింగే లేచి చక్కగా, మాది పల్లెటూరు కదా, వెళ్ళి తెచ్చేవాళ్ళు అనమాట. అన్నీ దొరికేవండి ప్రతి ఒక్కటిను. మగపిల్లలందరూ అయితే సంచులు పట్టుకొని వెళ్ళి అన్ని పత్రులు తెచ్చేవాళ్ళు. చక్కగా ఏమి కొనే పని లేకుండా అన్నీ అయితే తెచ్చుకొని పూజ చేసుకునేవాళ్ళము. ఇప్పుడు మనకి అన్నీ దొరుకుతున్నాయి కానీ అన్నీ మనీ పెట్టి అయితే కొనుక్కోవాలి. మనం మనీ పెట్టినా మనకి అన్నీ అవైలబుల్లో ఉండటం కూడా మన లక్ అనమాట. చాలామందికి అయితే వాళ్ళు మనీ పెట్టడానికి రెడీగా ఉన్నా వాళ్ళకి ఏమీ అవైలబుల్లో ఉండవు కదా. సో అందువల్ల అయితే మనం చాలా బెటర్ అనే అనుకోవాలి. ఇదైతే మా ఫ్రెండ్ పూజ అండి. కృష్ణాష్టమి వీడియో ఒకటి పెట్టాను కదా, ఆవిడే ఈవిడ సుధా అనమాట. చూడండి ఎంత సింపుల్గా, ఎంత నీట్గా, ఎంత అందంగా చేస్తారో పూజ సుధా అయితే. నాకు చాలా నచ్చుతుంది అనమాట తన పూజ. ఇంకా ఆవిడ గణపతి స్తోత్రం కూడా పాడారు ఈ పూజతో పాటు. బట్ ఏంటంటే మనకి కాపీ రేటు వస్తుందేమోననే భయంతో నేను ఆ స్తోత్రం అయితే పెట్టలేదు ఇందులో. ఇంకా సుధా అయితే డెకరేషన్ కూడా ఇలా ఏ ఫెస్టివల్కి తగ్గట్టు ఆ థీమ్తో చేస్తారనమాట. అదొకటి నాకు చాలా ఇష్టము. చూడండి నా దగ్గర కూడా ఇలాంటిది ఉంది కానీ ఇలా అంటే అక్కడ దీపారాధన చేసింది. నాకు ఇలా పెట్టాలనే ఐడియా అయితే రాలేదు. సుధా పెట్టిన తర్వాత అయ్యో నేను కూడా ఇలా పెడితే ఇలా డెకరేషన్ చేస్తే బాగుండేది కదా అనిపించింది. ఈ సంవత్సరానికైతే ఇదే మా వినాయక చవితి. ఇంకా వినాయక నిమజ్జనం.
వేసే గణపతి బప్ప మోరియా. వేసే, అవి కూడా వేసే.
ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ఆ వినాయకుడి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.